హైదరాబాద్ ఎల్బీ నగర్ లో పొలిటికల్ హీట్ రాజుకుంది. కాంగ్రెస్, బీఆర్ఎస్ అండ్ బీజేపీ మధ్య రచ్చ జరుగుతుంది. తాజాగా బీఆర్ఎస్ బీజేపీ మధ్య ప్రోటోకాల్ వివాదం రాజుకుంది. ఈ నెల 12న మన్సూరాబాద్ డివిజన్లో అభివృద్ధి పనులకు బీఆర్ఎస్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అయితే సుధీర్ రెడ్డి ప్రోటోకాల్ ఉల్లంఘించారంటోంది బీజేపీ. దీంతో సుధీర్ రెడ్డి శంకుస్థాపన చేసిన పనులకే బీజేపీ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి మళ్లీ శ్రీకారం చుట్టడం వివాదాస్పదంగా మారింది. మరోవైపు శంకుస్థాపన చేసిన పనులకు మళ్లీ ఎలా శ్రీకారం చుడతారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి క్వశ్చన్ చేశారు. దీంతో ఇరు పార్టీ నేతల అనుచరులు నిరసనకు దిగారు. ఆందోళనల నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే అరెస్టు చేసే క్రమంలో బీఆర్ఎస్ శ్రేణులకు గాయాలయ్యాయి. ఇక పోలీసుల తీరుపై ఎల్బీ నగర్లోని డీసీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఫిర్యాదు చేశారు. ఇక తమ కార్యకర్తలపై కావాలనే దాడులు చేస్తున్నారంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. కొంతమంది బీజేపీ కార్పొరేటర్లతో కాంగ్రెస్ నేత మధుయాష్కి గౌడ్ హనీమూన్ నడుస్తుందంటూ విమర్శించారు. కాంగ్రెస్, బీజేపీ చెప్పినట్లు పోలీసులు నడుచుకుంటున్నారని మండిపడ్డారు. అయితే ఇలాగే దాడులు కొనసాగితే ఆందోళనకు దిగుతామన్న సుధీర్ రెడ్డి తమ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాలతో నిరసనలు చేపడతామన్నారు.
మన్సూరాబాద్ డివిజన్లో ఒక 4 శంకుస్థాపనలు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇనాగ్రేషన్స్కు జిహెచ్ఎంసీ అధికారులు స్థానిక కార్పొరేటర్కు సమాచారం ఇచ్చినా కానీ ఆ స్వప్న అనే ఏఈ గారు వెటకారంగా చెప్పిందని చెప్పి రాకపోగా అవే ఇనాగ్రేషన్స్ని మళ్ళీ ఈరోజు చేస్తానికి పోతే ఒకసారి అయిపోయిన ఇనాగ్రేషన్కి మళ్ళీ ఎట్లా చేస్తామని చెప్పి మా వాళ్ళు నిరసన తెలుపుదామని చెప్పేసి ప్రయత్నం చేసినప్పుడు అక్కడికి పోతే మరి ఈయన మధు యాష్కి గారి సహకారంతో, మధు యాష్కి గారి ఆశీర్వాదంతో ఒక 50 నుంచి 100 మంది పోలీసులను అడ్డంపెట్టుకొని ఇవాళ మా కార్యకర్తల మీద అనేక రకాలుగా దౌర్జన్యం చేసిండ్రు. ఇవాళ బూతులు తిట్టిండ్రు, కొట్టిండ్రు, తొక్కిండ్రు, తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లేసిండ్రు. శాంతియుతంగా చేస్తున్న నిరసన తెలుపుతున్న వాళ్ళని బూతులు తిట్టాల్సిన అవసరం ఏముంది, తొక్కాల్సిన అవసరం ఏంది, కొట్టాల్సిన అవసరం ఏముంది? పేర్లతో సహా అడిగి ఈరోజు ఆ దౌర్జన్యకాండ చేసిండ్రు. ఖచ్చితంగా హయత్ నగర్ సిఐ మీద ఈ చర్య తీసుకోవాలి. ఎందుకంటే ఈ విధంగా పేర్లతో అడిగినప్పుడు ఆ విధంగా దౌర్జన్యం చేసినందుకు చర్య తీసుకోవాలని చెప్పి డీసీపీ గారికి ఇప్పుడు విజ్ఞప్తి చేసినాం.